ప్రభుత్వం రుణమాఫీ చేయడంతో మళ్లీ రుణాలు తీసుకునేందుకు బ్యాంకుల వద్ద తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హనుమకొండ జిల్లా పరకాలలో SBI వద్ద రుణమాఫీ కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. ప్రతిరోజు కొద్ది మందికే టోకెన్లు ఇస్తుండటంతో రాత్రిపూట వచ్చి బ్యాంకు వద్దే నిద్రపోవాల్సిన పరిస్థితి వస్తోందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామాల వారీగా పిలిచి ప్రక్రియ పూర్తి చేస్తే బాగుండేదని రైతులు అభిప్రాయపడుతున్నారు. ప్రతిరోజు 100 నుంచి 200 మంది రైతుల రుణాలకు సంబంధించిన బ్యాంకు ప్రక్రియ పూర్తి చేస్తున్నామని, రైతులు రాత్రిపూట బ్యాంకు వద్దకు రావాల్సిన అవసరం లేదని బ్యాంక్ మేనేజర్ సతీష్ పేర్కొన్నారు.
జనం బాగున్నారు. ఈ కొంచెం సిస్టమ్ ప్రకారం లేదు. మండల్ వైజ్గానే విలేజ్ వైజ్గా డేట్ ఇస్తే బాగుండేది ఉండే. కానీ అందరినీ పిలుస్తుంది రుణ ఈ నంబర్లు రాసుకోవడం ఇదంతా కరెక్ట్ ఉంటలేదు. మెయింటెనెన్స్ రైతులు ఇబ్బంది పడతారు, రోజు రోజుకు పెరిగిపోతుంది. కానీ ఒక 4 విలేజ్లు ఒక రోజు, 4 విలేజ్లు ఒక రోజు ఈ టైమింగ్స్ కానీ ఇట్లా ఇచ్చే ఉంటే బాగుండేది ఉండే. ఇవి అందరు పని కూడా కొట్టుకుంటారు, ఆ నంబర్లు అయిపోయినాక మళ్ళీ ఇంటికి పోతారు. మళ్ళీ రాత్రి 1 గంట 12 గంటల నుండి కూడా ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆడ
3 కౌంటర్లు ఇస్తే 3 3 వందల మంది ఒక రోజు వెళ్ళిపోతారు.
మండల్ వైజ్గా విలేజ్
ఒక 100 మందికి ఇస్తే 100 మందికి అంటే ఎక్కువ ఉన్నారు జనాలు. ఇక్కడ సరిపోతలేదు.
మంది 600-700 మంది ఉన్నారు. అదే వాళ్ళ
టోకన్లు ఇస్తారు ఇప్పుడు మళ్ళీ మరి అది కూడా ఎంతమందికి ఇస్తారని తెలియదు. 100 మందికా, 50 మందికా, 150 మందికా, వాళ్ళు ఎంతమందికి ఇస్తారో తెలియదు. వచ్చిన వరకు వాళ్ళు ఇక వస్తుంది, రాని వాళ్ళు మళ్ళీ పోవాలి, మళ్ళీ నైట్ రావాలి మేము.
రానెళ్ళి.
ఆఫీసర్ గారు ఉన్నారు, ఇద్దరిని పెడితే మంచిగా ఉండు. ఎంత లేదన్నా 200 మందిని చూసి పంపించేటోళ్ళు, ఒకరిని పెట్టేసరికి చాలా ఇబ్బంది కలుగుతుంది.
అట్లా లేచి నడిచి వచ్చిన ఒక్కదాని నేను ఒక్కదాని రోడ్డు పట్టుకొని ఊకొచ్చిన కుక్కలు ఎంబడి పడేసింది అపురం కాడ. మరి ఏం చేయాలి బాధ్యత మేము? లోపల 215 వచ్చింది నంబర్, అంత ఉరికొచ్చి ఉరికొచ్చినా కానీ నేను ఒక్కదాన్ని వచ్చిన బాధ్యత. గుడ్డెలుగులు గుట్టటు గుట్టు గట్టు దగ్గర మాకు.
డబ్బులను ప్రభుత్వము ఈ డబ్బులను వారి ఖాతా నుంచి తీసుకోవడానికి రైతులు ఎటువంటి కంగారు లేకుండా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైతే బ్యాంకుకు ఎర్లీ అవర్స్ లో వస్తున్నారో వాళ్ళకి చేసే విజ్ఞప్తి ఒకటే, అంత ముందుగా రావాల్సిన అవసరం లేదు. 15 కట్ ఆఫ్ అనేది ప్రభుత్వము ఆ ఆగస్టు 15 లోపు రైతులందరికీ ఇవ్వాలని ప్రభుత్వం పెట్టుకున్నటువంటి కట్ ఆఫ్ డేట్. రైతులకు ఎటువంటి కట్ ఆఫ్ డేట్ ప్రభుత్వం పెట్టలేదు. 15 లోపు ప్రభుత్వం వారి ఖాతాలలో డబ్బులు వేయడం జరుగుతుంది. 15 తర్వాత కూడా రైతులు బ్యాంకుకు వచ్చేసి వారి యొక్క ఖాతాను చూసుకొని రెన్యువల్ సరిగా చేసుకున్న కస్టమర్లు ధైర్యంగా డబ్బులు తీసుకుపోవాలని కోరుతున్నాము.